మోడ్రెన్ కపుల్ పార్ట్ forty seven. ఏమైంది ఈరోజు మహాకి? విచిత్రంగా ప్రవర్తిస్తుంది, ఏం జరిగిందో అనుకుంటూ థింక్ చేయడం మొదలుపెట్టాడు అక్కి. నైట్ జరిగింది ఒక్కోటి గుర్తొస్తుంటే అక్కి మొహంలో రంగులు మారుతుంటాయి. ఒక్కోటి గుర్తొస్తుంటే తల తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. అబ్బా నొప్పిగా ఉంది అని తల పట్టుకొని అరుస్తాడు. అక్కి అరవడం చూసి వెంటనే తన పక్కకు వెళ్ళింది మహా. ఏమైంది అక్కి, తల బాగా నొప్పిగా ఉందా, ఇంకో కాఫీ ఇవ్వనా అని అడుగుతుంది. నాకేం వద్దు మహా, నైట్ ఏం జరిగిందో అస్సలు గుర్తు రావడం లేదు. నేను ఎంత ఆలోచించినా సరే తలనొప్పి ఎక్కువ అవుతుంది కానీ ఏం తెలియడం లేదు. అక్కి ఏం గుర్తు రావడం లేదు అంటుంటే మహాకి ఏడుపు వచ్చేస్తుంది. ఎంతో కష్టపడి నైట్ నా లవ్ని చెప్పేశాను, ఇప్పుడేమో అక్కి గుర్తు లేదంటున్నాడు. ఛీ, నా రాత ఎప్పుడు ఇంతే, ఎలా అయినా అక్కికి గుర్తొస్తే బాగుండు అని బాధగా అక్కి వైపు చూస్తుంది మహా. అక్కి తల పట్టుకుని కూర్చుంటాడు. అక్కి ఒక్కసారిగా లాంగ్ బ్రీత్ తీసుకుని వదిలేయ్, అప్పుడు ఏమన్నా అప్పుడు మైండ్ కొంచెం కూల్ అవుతుంది, ప్రశాంతంగా ఆలోచించవచ్చు అంటుంది మహా. అంటూ అక్కి బ్రీత్ తీసుకొని వదులుతూ ఉంటాడు. ఇప్పుడు చెప్పు నైట్ అసలేం చేశావో అంది. నీకు గుర్తున్నంత వరకే చెప్పు. నైట్ సంతోష్తో పబ్కి వెళ్ళాను. ఆ తర్వాత వాడు కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా ఫుల్గా తాగేశాడు. నేను తాగుదామని గ్లాస్ తీసుకుంటుంటే వాడు వద్దు అని వారించాడు. ఆ తర్వాత ఒక అమ్మాయి వచ్చి డ్యాన్స్ చేయడానికి కంపెనీ ఇమ్మని అడిగితే వెళ్ళాను. ఆ అమ్మాయితో డ్యాన్స్ చేస్తూ తన చేతిలో డ్రింక్ని సిప్ చేశాను. ఆ తర్వాత సంతోష్ నన్ను తీసుకొచ్చి కారులో పడేశారు. అక్కడి వరకే గుర్తొస్తుంది, తర్వాత ఏం జరిగిందో అస్సలు గుర్తు రావడం లేదు మహా. నేను ఎంత తాగినా కాన్షియస్లోనే ఉంటాను. అలాంటిది ఈరోజు నాకెందుకు గుర్తు రావడం లేదో ఆలోచిస్తుంటే తల పగిలిపోతుంది. అక్కి ఇంకా వదిలే, ఎక్కువ ప్రెషర్ ఇవ్వకు మైండ్కి అంటుంది మహా అని చెప్పి కళ్ళు తుడుచుకుంది. మహా నీకేమైంది, నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటూ బాధగా అడుగుతాడు అక్కి. ఫీల్ అవుతాను కదా అక్కి, నువ్వెంత తాగినా నీకు అంతా గుర్తుంటుంది అనుకొని లేచిన దగ్గర నుండి నీకోసం ఎంతలా ఎదురు చూశానో తెలుసా? ఏడుపు కాక ఇంకేం వస్తుంది? ఈ రోజుతో నా ప్రేమ నీకు తెలుస్తుందని ఎంతో సంతోషించాను. కానీ నా ఆశలు అన్నీ అడి ఆశలు అయ్యాయి. నా ప్రేమ ఎప్పటికీ అక్కికి చెప్పలేను అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మహా. మహా మహా అని అక్కి పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే ఆమె వెనకనే వెళ్తుంటే కాలింగ్ బెల్ మోగుతుంది. మహా ప్లీజ్ ఏడవకు, ఏమైందో నాకు చెప్పు అంటూనే డోర్ తీయడానికి వెళ్తాడు అక్కి. ఎదురుగా ఉన్న సంతోష్ని చూసి నువ్వేంట్రా ఈ టైంలో ఆఫీస్కి వెళ్ళలేదా అంటాడు. లోపలికి రా అంటూ ఇన్వైట్ చేస్తాడు అక్కి. సంతోష్ని సోఫాలో కూర్చోమని చెప్పి మహాని పిలవడానికి రూమ్లోకి వెళ్తాడు అక్కి. సంతోష్ వచ్చాడు మహా, నువ్వు ఇలా రూమ్లోకి ఇలా రూమ్లోనే కూర్చొని ఉంటే బాగోదు, వెళ్ళి తన కోసం కాఫీ తీసుకొని రా అని చెప్పి సంతోష్ దగ్గరకు వెళ్తాడు. మహా వెంటనే తన కన్నీళ్లను తుడుచుకొని కిచెన్లోకి వెళ్తుంది.
అక్కికి తలనొప్పి బాగా ఉందని తనకి కూడా కాఫీ పెడుతుంది. కాఫీ చేయడం కంప్లీట్ అవ్వగానే కప్స్ తీసుకుని వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. Thanks మహా అంటూ కప్ తీసుకుంటాడు సంతోష్. అక్కి నువ్వు కూడా తీసుకో అంటూ ట్రే ముందు పెడుతుంది. నేను ఆల్రెడీ తాగాను కదా, నువ్వు తాగేసే అంటాడు. నేను కూడా మార్నింగ్ తాగేశాను, ఇది మళ్ళీ నీకోసమే తెచ్చాను. బాగా తలనొప్పిగా ఉంది అన్నావుగా, తాగు, కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది అంటాడు అక్కి. ఏంటిరా తాగింది ఎక్కువైతే ఎక్కువ నేనైతే నీకు హ్యాంగ్ ఓవర్ అయింది అంటాడు సంతోష్. ఏమో తెలియడం లేదు, ఆ అమ్మాయి దగ్గర డ్రింక్ తీసుకుని సిప్ చేసిన తర్వాత నువ్వు నన్ను కార్ దగ్గరికి తీసుకుని రావడమే గుర్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో కూడా నాకు తెలియడం లేదు అంటాడు అక్కి. నైట్ మరి నువ్వు నీ ఫ్లాట్కి కరెక్ట్గా ఎలా వెళ్ళావురా? అదే తెలియడం లేదు, అసలు నాకేం గుర్తులేదు అంటాడు అక్కి. మనం ఎప్పుడు రిటర్న్ అయ్యామో కూడా తెలియదు. ఆ అమ్మాయి దగ్గర డ్రింక్ సిప్ చేశా అన్నానుగా, అందులో ఏ డ్రగ్గో కలుపుకొని ఉంటుంది. నువ్వు సిప్ చేసేసరికి ఏమీ గుర్తులేవు అంటాడు సంతోష్. ఎస్, నార్మల్ మందు అయితే నాకు ఎంత తాగినా అంత గుర్తుండేదే, డ్రగ్స్ వల్ల నాకేం తెలియలేదు. ఇందాక నుంచి ఏమైందని బుర్ర హీట్ ఎక్కిపోయింది. నువ్వు వచ్చిన ప్రాబ్లమ్ని సాల్వ్ చేశావు, thanks అంటాడు అక్కి సంతోష్ని. నైట్ తమరి బిహేవియర్ చాలా తేడాగా ఉంది. ఆఫీస్కి వెళ్తూ ఒకసారి నువ్వు ఎలా ఉన్నావో చూద్దామని వచ్చాను అంటాడు సంతోష్. Thanks రా, నా మీద ఇంత కన్సర్న్ చూపించినందుకు. It's okay అక్కి, మనం ఈవినింగ్ మీట్ అవుదాం. కింద నా కోసం పావని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఓకేరా అంటూ డోర్ వరకు సంతోష్ని వదలడానికి వస్తాడు అక్కి. మహా కూడా బాయ్ చెప్పింది. సంతోష్ చెప్పింది విన్నాక మహాకి బాధగా అనిపిస్తుంది. ఛీ, ఆ అమ్మాయి డ్రగ్స్ కలుపుకుని ఉండకపోతే ఈరోజు అక్కకి నా మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో తెలిసేది. ఛా, అంతా స్పాయిల్ అయిందని డిసప్పాయింట్ అవుతుంది మహా. సంతోష్ని పంపించి అక్కయ్య కూడా మహా దగ్గరకు వస్తాడు. ఎందుకు ఏడ్చావిందాక? నేనేమనలేదు కదా అంటాడు. నీకు హెడ్డేగా ఉందని నువ్వు బాధపడుతుంటే తట్టుకోలేక ఏడుపు వచ్చేసింది అంతే, ఇంకేం లేదు అంటుంది. ఓహో అవునా అంటూ అక్కి కామ్ అయ్యేలోపు వెంటనే నాకు హెడ్ అయితే హెడ్ఏక్ అయితే నువ్వు ఏడవడం ఎందుకు అని క్వశ్చన్ మార్క్ ఫేస్ వేసుకుని చూస్తాడు. నువ్వే ఆలోచించు నాకెందుకు బాధగా అనిపించిందో అంటూ అక్కి కళ్ళల్లోకి సూటిగా చూస్తుంది. మహాచూపుల్లో ఏదో తేడా అనిపించి వెంటనే కన్నులు దించేస్తాడు అక్కి. అక్కి చిన్ పట్టుకొని పైకి ఎత్తి, ఎందుకు కళ్ళు దించేస్తున్నావు, నా ఫీలింగ్స్ని చదవవా అంటూ ఆరాధనగా చూస్తుంది. ఏమో మహా, నేనేం చదవలేకపోతున్నా అంటాడు. తన నుండి తప్పించుకోవాలని నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను, ఇప్పటికే ఆఫీస్కి లేట్ అయ్యింది కదా అంటుంది మహా. అక్కినేని వెళ్ళనివ్వకుండా తన చెయ్యి పట్టుకొని లాగుతుంది.
ఈరోజు ఎందుకు మహా విచిత్రంగా ప్రవర్తిస్తుంది? నాకెందుకు ఆమెలో ఏదో తేడా కనిపిస్తుంది, అదేమిటో అర్థం చేసుకోలేకపోతున్నాను అనుకుంటూ ఉంటాడు అక్కి. అక్కిని సోఫాలో తీసి సోఫాలో తోసి తన మీద వాలి అతని గుండెల మీద పడుకుంటుంది మహా. మహా ఏం చేస్తున్నావని అని అలా అనుకున్నాడు. కానీ అక్కి నోట్లో నుండి మాట బయటకు రాదు. మొదటిసారి అతనికి ఊపిరి భారం అవుతుంది. మహా అని అతి కష్టం మీద అంటాడు. హుమ్ అంటూ అక్కిని ఇంకా గట్టిగా పట్టుకుంది మహా. మహాని టచ్ చేస్తుంటే ఎందుకో ఈరోజు కొత్తగా తోచుతుంది అక్కికి. తనని వదలాలి అనిపించక అలానే పట్టుకొని ఉంటాడు. ఇద్దరికీ ఒకరికి ఒకరు వదలాలి అనిపించక గాఢంగా పెనవేసుకొని ఉంటారు. మహా అక్కి మీద నుండి కొంచెం లేచి తన ఫేస్ని చూస్తూ ఉంటుంది. మహా చూపులు అక్కిని గుచ్చుతుంటే కళ్ళు తెరిచి చూస్తాడు. మహా కళ్ళలోకి చూస్తూ ఏంటి అని సైగ చేస్తాడు అక్కి. మహా కొంచెం బెండయ్యి నుదుటి మీద కిస్ చేస్తుంది. అక్కి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. మహా నవ్వుతూ బుగ్గల మీద కిస్ చేస్తుంది. ఆమె ఏం చేస్తుందో అని ఆలోచించేలోపు అక్కి మొహం మొత్తం ఆగకుండా ముద్దులు పెడుతూ ఉంటే అతన్ని ఆశ్చర్యంలోకి నెట్టేస్తూ ఉంటుంది. మహా ఏం చేస్తుందోనని అర్థం చేసుకునే లోపే అక్కి పెదవులు తన పెదవులతో లాక్ చేసేస్తుంది మహా. అక్కి మొదట షాక్ అయినా మహానే వచ్చి కిస్ ఇచ్చేసరికి కంటిన్యూ చేస్తాడు. మహానే కంట్రోల్ తప్పింది, నేను కాదు, నన్నేమన్నా అంటే నేను ఊరుకోనుగా అనుకుంటూ మహా కిస్కి జత కడతాడు. అక్కి తన కిస్కి సహకరిస్తుంటే మహా అక్కిని తిట్టుకోవడం మొదలు పెడుతుంది. కక్కుర్తి వెధవ, నా లవ్ తెలియదు కానీ వీడికి నా కిస్ మాత్రం బాగా అర్థమవుతుంది, ఎలా నలిపేస్తున్నాడో నా పెదాల్ని అనుకుంటూ అక్కి నుండి దూరం అవుతుంటే వెళ్ళకు అంటూ ఫోర్స్గా తన మీదకు లాక్కుంటాడు అక్కి. బాగున్నాయి మహా లిప్స్ ఈరోజు అంటూ అస్సలు వదలడం లేదు అక్కి. అక్కిని తట్టుకోవడం మహా వల్ల అవ్వక గింజుకుంటుంది. మహా గింజుకోవడంతో వదిలేస్తాడు అక్కి. అమ్మయ్యా బతికిపోయాను అని ఆయాసపడుతుంటే మహా నడుము చుట్టూ చేయి వేసి ఎలా ఉంది నా కిస్ అంటూ కన్ను కొడతాడు. మహా సిగ్గుతో అక్కి గుండెల మీద వాలిపోతుంది. వామ్మో నువ్వు సిగ్గుపడుతున్నావా, నీలో ఈ కళలు కూడా ఉన్నాయా మహా అంటాడు అక్కి. పోనీలే నువ్వు ఆడపిల్లవని నాకు ఈరోజు తెలిసింది అంటూ ఆట పట్టిస్తా ఈ ఆట పట్టిస్తాడు. ఈ అక్కి మరీను ఏడిపించేస్తాడు ఎప్పుడు నన్ను అనుకుంటూ గుండెల మీద కొడుతుంది మహా. ఓయ్ ఏం చేస్తున్నావే, ఇప్పుడే కదా ముద్దు పెట్టావు, అప్పుడే రాక్షసులా మీద పడి రక్కేస్తావా? ఇదిగో ముందే చెప్తున్నా విను, నువ్వు టెంప్ట్ అయ్యి ముద్దు పెట్టావు, నేను దాన్ని కంటిన్యూ చేశాను, మొత్తం తప్పు నీదే, మళ్ళీ నన్ను అంటే బాగోదు అంటాడు అక్కి.
నిన్నిప్పుడు నేనేమన్నా అన్నానా, ఎందుకు ఓ రెచ్చిపోతున్నావంటూ అక్కీని అక్కీకి చక్కెర గింతలు పెడుతుంది మహా. ఓయ్ మహా వదలవే, నా వల్ల అవడం లేదు అంటూ నవ్వుతున్నాడు అక్కి. అవునా, నీ వల్ల అవడం లేదా? ఒకసారి నువ్వు ఇలానే చేసి నాకు ఊపిరి ఆడనివ్వలేదు, ఇప్పుడు నా టర్న్ వచ్చింది. ఇలా అయితే కష్టం మహా. ఎవరికి? నీకే కదా కష్టం, నాకేంటి, నేను బాగానే ఉంటాను అంటుంది మహా. అయ్యో పిచ్చి మహా, కష్టం నీకు కాదే నాకు కాదే నీకు. నువ్వు ఇలా చేసావంటే మనం రెచ్చిపోతాం, అప్పుడు నీకే కష్టం అంటున్నా అన్నాడు అక్కి. నాకేం కష్టం కాదు, నువ్వేం చేసినా నేను నిన్ను వదలను అంటూ చక్కలి గింతలు పెడుతూనే ఉంది మహా. వస్తే యాగవే, చచ్చేలా ఉన్నా అంటూ అరుస్తున్నాడు అక్కి. అక్కి అరుపులకి మహా ఇంకా రెచ్చిపోతుంది. నిన్ను ఇలా కాదు అంటూ ఆమె రెండు చేతులని తన చేతుల్లోకి తీసుకుని మహాని సోఫా మీద పడేసి తను మహా మీదకు చేరుతాడు. ఇప్పుడు పెట్టవే చక్కలి గింతలు, నేను చూస్తాను ఎలా పెడతావో. నువ్వు నా మీద పందిలాగా పడుకుంటే నేను ఎలా పెడతాను అంటుంది మహా. ఒక్కసారిలే, అప్పుడు చూపిస్తా నా ప్రతాపం, ముందు నా ప్రతాపం చూపిస్తా చూడు అంటాడు అక్కి. మహా టీషర్ట్ని లేపి మహా టీషర్ట్ని లిఫ్ట్ చేసి చెక్కలి గింతలు పెట్టడం స్టార్ట్ చేస్తాడు. మహా శరీరానికి డైరెక్ట్గా అక్కి వేళ్ళు తగులుతుంటే మహా అతని స్పర్శని ఫీల్ అవుతూ ఉంది. నేను ఇంతలా చెక్కలి గింతలు పెడుతున్నా దీని నుంచి రియాక్షన్ లేదేంటి అని మహాని చూస్తాడు అక్కి. మహా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అర్థమవడానికి ఎంతో టైం పట్టదు. ఈ మధ్య మహా చాలా కంట్రోల్ తప్పుతుంది నా దగ్గర. ఏమైంది ఈ అమ్మాయికి, ఇలా బిహేవ్ చేస్తుంది? ఇలానే కంటిన్యూ చేస్తే ఏదో ఒక రోజు నేను అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి తనతో ఇంటిమేట్ అయ్యాను అనుకో, ఇంకేం లేదు. ఆ తర్వాత మహా తిట్టే తిట్లు నా వల్ల అవ్వదు. నేను డిస్టెన్స్ మెయింటైన్ చేయడం బెటర్ అనుకుంటూ మహా మీద నుండి లేస్తుంటే అక్కి షర్ట్ పట్టుకుని మళ్ళీ తన మీదకు లాక్కుంటుంది మహా. ఈసారి కన్ఫర్మ్ అయిపోయింది మహా బిహేవియర్లో చాలా తేడా వచ్చేసిందని. ఇంకా అక్కడే ఉంటే చాలా డేంజర్ అని మహా ఆఫీస్కి లేట్ అవుతుంది, త్వరగా లే వెళ్దామంటాడు అక్కి. లేదు అక్కి, ఈరోజు మనిద్దరం సెలవు పెడుతున్నామంది మహా. ఆఫీస్ లేదు ఏం లేదు, నీకు హెడ్ఏక్ తగ్గాలి కదా అంటుంది మహా. అయితే కొంచెం బామ్ అప్లై చేసుకుంటాను అని చెప్పి మహా దగ్గర నుండి తప్పించుకుంటాడు. అక్కి నేను రాయనా అని అడుగుతుంది మహా. లేదు, నేను ముందు బాత్ చేసి అప్లై చేసుకుంటాను అని వాష్రూమ్కి వెళ్తాడు అక్కి. అక్కినేని చూస్తూ ఈరోజు ఎలా అయినా నీకు నా మనసులో మాట చెప్పేయాలి, నేను గట్టిగా ఫిక్స్ అయి కూర్చున్నా అక్కి అంటూ అక్కినేని వెనక నుండి అక్కికి వెనక నుండి ఫ్లయింగ్ కిసెస్ ఇస్తుంది మహా. అక్కి ఫ్రెష్ అయి వచ్చాక తను కూడా వెళ్తుంది. అక్కి ఇప్పుడు మహా నుండి ఎలా తప్పించుకొని బయటకు వెళ్ళాలా అని చూస్తాడు. మహా టచ్ కిస్ చేయడం, తన నడుముకి వేళ్ళు తగిలినప్పుడు ఒళ్ళంతా జివ్వుమనడం గుర్తొస్తుంటే నాకు భయంగా ఉంది ఏం చేస్తానో తనని అని. ఒక్క నిమిషం కూడా ఆమె దగ్గర ఆమె నా దగ్గర ఉంటే దూరంగా ఉండలేను, ముందు నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవాలి అని బ్రీత్ తీసుకొని వదులుతూ ఉన్నాడు అక్కి. అప్పుడే అక్కి ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూడగానే అక్కి ఫేస్ వెలిగిపోతుంది. ఎస్, ఇన్నాళ్ళకి అంతా క్లియర్ అయింది, I'm happy, ఇప్పుడే వెళ్ళి నా పనిని పూర్తి చేసుకోవాలి అనుకుంటాడు అక్కి. మహా ఇంకా వాష్రూమ్లోనే ఉండేసరికి తను వచ్చాక చెప్పి వెళ్దామని వెయిట్ చేస్తూ ఉంటాడు. మహా శారీ కట్టుకొని అక్కి ముందుకి వచ్చి స్టైల్గా నిలబడుతుంది. శారీలో మహాని చూశాక తన ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఓర్ని, ఇది ఇంత టెంప్టింగ్గా ఉందేంటి, ఇలా అయితే కష్టం అంటూ తన చూపుని పక్కకి తిప్పేస్తాడు అక్కి. అక్కి అవస్థని చూసి మహా మురిసి ముసి మహా ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది. ఇంకా రెచ్చగొట్టాలి అని అక్కి ఎలా ఉన్నాను అంటూ గారాలు పోతుంది. చాలా హాట్గా ఉన్నావు అంటాడు ఫ్లోలో. మహా కావాలని సీరియస్ ఫేస్ సీరియస్ ఫేస్ పెట్టి ఏంటి అని అరుస్తుంది. వామ్మో చంద్రముఖి వచ్చేసింది, త్వరగా జంప్ అవ్వాలి అని మహా దగ్గరకు వచ్చి I'm sorry ఏమనుకోకు ఫ్లోలో చెప్పేశా అంటాడు. మహా నవ్వి వెనక్కి తిరుగుతుంది. మహా ఎందుకు అలా తిరిగిందో అర్థం అవ్వక ఆమెనే చూస్తాడు. అక్కి బ్లౌజ్ థ్రెడ్స్ కట్టవా అంటుంది. ఓహో అందుకే తిరిగిందా అనుకుంటూ బ్లౌజ్ థ్రెడ్స్ కట్టి ఆమె ఊపిని తడుముతుంటాడు. అక్కి ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావమ్మా అంటుంది మహా స్లోగా. నథింగ్ అంటూ వీపు మీద ముద్దు పెట్టి సారీ కంట్రోల్ చేసుకోలేకపోయాను, బాయ్ మహా, నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, అవ్వగానే వచ్చేస్తా అంటూ మహాకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్తున్నాడబ్బా ఈ అక్కి, ఈరోజు ప్రపోజ్ చేద్దామనుకుంటే మొత్తం స్పాయిల్ చేశాడు అని ఫీల్ అవుతుంది మహా. అయినా అక్కికి మామూలుగా ప్రపోజ్ చేస్తే కిక్ ఉండదు. రూమ్ అంతా డెకరేషన్ చేసి మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేయాలి అనుకుంది. నేను ప్రపోజ్ చేయడం, ఇద్దరం ప్రేమగా ఏకం అవ్వడం ఒకేసారి జరిగిపోవాలి. అలా అవ్వాలి అంటే ఈ ఇల్లు మొత్తం హార్ట్ షేప్ బెలూన్స్తో నింపేసి క్యాండిల్ లైట్ డిన్నర్ ఏర్పాటు చేయాలి అనుకుంటూ దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేస్తుంది మహా. అక్కికి మెసేజ్ చేస్తుంది, నువ్వు వచ్చే ముందు ఇన్ఫో చెయ్యి, నాకు కొన్ని థింగ్స్ తేవాలి అని. ఎస్, అప్పుడు అక్కి ఇంటికి వచ్చేటప్పుడు నాకు తెలుస్తుంది, త్వరగా అరేంజ్మెంట్స్ చేయొచ్చు అనుకుంటుంది మహా. అక్కి ఆ మెసేజ్ చూసి ఆ మెసేజ్ని ఎప్పుడు చూస్తాడా అని ఎంతో ఆత్రంగా చూస్తుంది. కానీ అక్కి ఆ మెసేజ్ని చదవను కూడా చదవడు. చూశాక వాడి రిప్లై ఇస్తాడు. ఆకలిగా ఉంది, ఇప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది మహా. మహా ఫుడ్ ప్రిపేర్ చేయడం అయ్యాక తినేసి టీవీ చూస్తుంది. ఈవినింగ్ అయినా అక్కి ఇంటికి రాడు, ఏమైపోయాడు ఇతను అనుకుంటూ ఫోన్ ఓపెన్ చేస్తుంది. అక్కి నుండి మెసేజ్ వస్తుంది. ఈరోజు నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో స్టే చేస్తున్నా, ఇంటికి రాను అని ఉంది. అయ్యో అక్కి ఎప్పుడు ఇలా నైట్ ఇంటికి రాకుండా లేడు, నా ప్లాన్ అంతా స్పాయిల్ అయ్యింది అని డల్ అవుతుంది. ఒక్కతే ఉండడం వల్ల బోర్ కొట్టి సినిమాల మీద సినిమాలు చూస్తూనే ఉంటుంది మహా. బాగా లోన్లీగా అనిపించి త్వరగా తినేసి పడుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మహా లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. అక్కి దగ్గర కీ ఉందిగా, ఒకవేళ ఇంటికి వస్తే అతనే రెడీ అయ్యి వస్తాడులే అనుకుంటుంది మహా. మహా తన లంచ్ బాక్స్ తీసుకొని ఆఫీస్కి వెళ్తుంది. లారా కూడా లేకపోవడంతో వర్క్ ఎక్కువగా ఉండడంతో మహాకి హెక్టిక్ వర్క్ అవుతుంది. ఈవినింగ్ సెవెన్కి ఇంటికి వెళ్తుంది మహా. అక్కి ఏమైపోయాడో అనుకుంటూ రూమ్కి వెళ్ళింది. అక్కి డ్రెస్ బెడ్ మీద ఉండేసరికి వచ్చి బయటకు వెళ్ళాడేమో అనుకుని ఫాస్ట్గా లేచి అక్కి వచ్చే టైంకి అన్నీ అరేంజ్ చేయాలి అనుకుంది. రూమ్ అంతా హార్ట్ షేప్ బెలూన్స్తో డెకరేషన్ చేసి క్యాండిల్స్ వెలిగించి ఫ్రెష్ అయ్యి ప్లెయిన్ శారీ కట్టుకొని వెయిట్ చేస్తూ ఉంటుంది అక్కి కోసం. నైట్ ట్వెల్వ్ వరకు అక్కి కోసం చూస్తూనే ఉంటుంది. అయ్యో ఏమైపోయాడు ఈ మనిషి అనుకుంటూ కాల్ చేద్దామని ఫోన్ చేతుల్లోకి తీసుకుంది. అక్కి నుంచి మెసేజ్ రావడంతో ఓపెన్ చేస్తుంది మహా. అప్పటికే మహాని మహా నీ కబోర్డ్లో ఒకటి ఉంది చూడు అని ఉంది. మెసేజ్లో ఏం పెట్టాడు అనుకుంటూ మళ్ళీ ఓపెన్ చేసి చూస్తుంది. ఒక పేపర్ కనిపిస్తుంది. ఏంటి ఈ పేపర్ అని చేతుల్లోకి తీసుకుని చదవడం స్టార్ట్ చేస్తుంది Maha. Bye Maha, I miss you so much. నువ్వు ఈ లెటర్ చదివే అప్పటికి నేను యూఎస్ ఫ్లైట్లో ఉంటాను అని ఉంది లెటర్లో. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow my story continues. No comments, నేను ఏం చెప్పాలి అనుకోవడం లేదు, ఎందుకంటే ఇంత సడన్ ట్విస్ట్ మీరైతే ఎక్స్పెక్ట్ చేసి ఉండరు కదా. అండ్ నీతోనే అన్ని స్టోరీ కూడా ఇస్తాను. కొంచెం త్రీ కానీ త్రీ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఈరోజు కొంచెం లేట్ అయితే అవ్వచ్చు నీతోనే అన్ని స్టోరీ, బట్ కానీ ఖచ్చితంగా ఇస్తాను. త్రీ లోపే ఇవ్వడానికి మ్యాక్సిమం అయితే నేను ట్రై చేస్తాను. Please subscribe.